అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. ఉగాది స్పెషల్ ఐటమ్ అండి. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. ఎక్కడ మిస్ చేసుకోవద్దు. ఉగాది రంజాన్ స్పెషల్ ఐటమ్ అండి. మీకు స్పెషల్ ఆఫర్లో కూడా ఉన్నాయి మీకు. చూడండి, కోఆర్డ్ సెట్స్ చాలా మంది తెలుసు కదా, విత్ కాలర్తో చాలా చూస్తుంటారు. ఇది వితౌట్ కాలర్తో కోఆర్డ్ సెట్ వస్తుందండి. ఇది చూడండి, విత్ పాకెట్ చూసారు కదా, పాకెట్ కూడా వస్తుంది మీకు. ఇది వచ్చేసి మనకి టూ పీస్ సెట్ అండి. ఇదిగోండి చూడండి, టూ పీస్ సెట్ ఇలా ప్యాంట్ కూడా వస్తుంది. క్లాత్ అయితే సూపర్ ఉందండి. క్లాత్ చూసుకోండి, మీకు ప్యూర్ రా సిల్క్ వస్తుంది. మీకు ఒరిజినల్ రా సిల్క్ మెటీరియల్తో వస్తుంది. ఇందులో కూడా M, L, XL, double XL అండి. నాలుగు సైజెస్ ఉంటాయి. ఒకసారి డిజైన్ చూడండి, మీకు ఎంత హెవీగా ఉందో డిజైన్. టోటల్ ఇవన్నీ ఫ్యాన్సీ బటన్స్ అండి. మీకు కేవలం 850 రూపాయలు. ఇలాంటి ఐటమ్స్ అన్ని ఎక్కడ దొరుకుతాయి మీ అందరికీ ఐడియా ఉంది కదా. అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 అండి. ఇక చూడండి మీరు, హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వస్తుందండి మీకు. ఇలాంటి అయితే మీ షాప్ కూడా అండి, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి మీకు. ఫుల్ ఆన్లైన్లో చెక్ చేస్తూ ఉండండి. రోజుకు ఒక వీడియో వస్తూ ఉంటుంది మంది, 2 డేస్ ఒక వీడియో వస్తూ ఉంటుంది మీకు. సో చూడండి, మీకు హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. M, L, XL, double XL అండి. ఫోర్ సైజెస్ ఉన్నాయి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ప్రైస్ ఎంతో చెప్తున్నాను అండి, కేవలం 850 రూపాయలు అండి. కేవలం 850 రూపాయల్లో మీకు టాప్ విత్ ప్యాంట్ రా సిల్క్తో వస్తుంది మీకు. మంచి మెటీరియల్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఒకసారి క్యాటలాగ్ కూడా చూడండి, సూపర్గా ఉంటుంది క్యాటలాగ్ వచ్చేసి. కేవలం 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 850 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. కేవలం 850 రూపాయలు మాత్రమే. ఇట్లా ఫోర్ వస్తాయండి, M, L, XL, double XL size, heavy patterns అండి. ఇది వచ్చేసి ఫుల్ పార్టీ వేర్ అండి. ఎక్సలెంట్ పార్టీ వేర్ ఐటమ్, మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు ఇది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చింది ఇది. మన ఉగాది రంజాన్కి స్పెషల్గా వచ్చింది. పట్టి చూడండి, మీకు బెల్ట్ ఎలా ఉందో సూపర్గా ఉంటుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అండి. M, L, XL full sizes అవైలబుల్గా ఉన్నాయి మీకు. హ్యాండ్స్ లోపల ఉంటాయండి. నెక్ దగ్గర చూడండి, మీకు ఎంత హెవీగా ఉంటుంది నెక్ మీకు. ఎక్కువ నెక్ దగ్గర చూసారు ఎంత బాగుంది. ఇదే వర్క్ మీకు కింద బార్డర్ కూడా వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది బార్డర్ వచ్చేసి మీకు. ఇందులో కూడా మనకి అన్ని సైజెస్ చెప్తున్నాను, ఒకసారి బాగా వినండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ 850 రూపాయలు. ప్రైస్ చాలా డ్రాప్ అయిందండి, అందుకనే మళ్ళీ తెప్పించాం మేము. లాస్ట్ టైం 1050 అమ్మాము, ఇప్పుడు చాలా డ్రాప్ అయింది. 850 రూపాయలు మాత్రమే. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫుల్లీ డిమాండెడ్ లేటెస్ట్ డిజైన్ అండి మీకు. సూపర్గా ఉంటుంది మీకు, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి చూడండి, మీకు ఇలా వెస్ట్రన్ స్టైల్ ఫ్రాక్ లాగా వచ్చేసి దీనికి స్పెషల్గా కోట్ ఇచ్చాడండి. సూపర్గా ఉంటుంది కోట్ అయితే, ఫుల్ హెవీ వర్క్ వస్తుంది మీకు. ఎలా ఉంటుంది అంటే సూపర్గా ఉంటుంది మీకు కోట్ వచ్చేసి. ఆ కోట్ వచ్చేసి మీకు సూపర్గా ఉంటుంది మీకు. ఇది చూడండి, మీకు కోట్ వేస్తే ఎలా ఉంటుంది మీకు. క్యాటలాగ్ కూడా చూపిస్తాను. క్యాటలాగ్ సూపర్గా ఉంటుంది. క్యాటలాగ్ వచ్చేసి మీకు చూపిస్తాను, లాస్ట్లో చూపిస్తాను క్యాటలాగ్ మీకు. ఒకసారి మోడల్ చూడండి మీకు ఎంత బాగుంటుందో. ఇంత హెవీ పార్టీ వేర్ వస్తుంది మీకు.
ఇదిగో చూడండి, అసలు కాలర్ కన్నా ఎక్కువగా వర్క్ కానీ, ఇట్లా డిజైనర్ వర్క్ కానీ చూసారు కదా, మీకు ఇంత హెవీ వర్క్ వస్తుందండి. ఇది స్పెషల్ ఐటమ్. ఇది మీకు ఈ ఉగాది రంజాన్కి స్పెషల్గా వచ్చిన ఐటమ్ మీకు. ఇది ఫుల్లీ హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఎంత హెవీ వర్క్ ఉందో. ఫ్రంట్ మొత్తం వర్క్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఇట్లా పట్టి వస్తుంది, ఇట్లా హెవీ గేరా వస్తుంది మీకు. ఇందులో కూడా ఆల్ సైజెస్ అండి. M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 1050 రూపాయలు అండి. 1050, చాలా రీజనబుల్. 1050. ఇంత హెవీ వర్క్ కోట్ మోడల్ వస్తుంది మీకు. కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. చూసారు కదా వర్క్ ఎలా వచ్చిందో. ఇందులో ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చూసుకోండి. ఇప్పుడు మీకు క్యాటలాగ్ చూపిస్తాను. ఒకసారి మీరు క్యాటలాగ్ చూడండి. డ్రెస్ పేరప్ అయితే ఎలా ఉంటుందో ఏంటో కూడా మీకు తెలుస్తుంది. సూపర్గా ఉందండి. ప్యూర్ జార్జెట్ మోడల్, ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఫుల్ ట్రెండ్ ఫుల్ కోట్ వస్తుంది కదా, వాళ్ళ కోసం స్పెషల్గా తెచ్చాం. XXL వరకు తెచ్చామండి మీకు. ఇది దీనికి ఒక స్పెషల్ ఉంటుంది మీకు. ఇది కోట్ వస్తుందా, ఈ కోట్ తీసేసేయండి. హాఫ్ బ్లౌజ్, మనకి హాఫ్ బ్లౌజ్గా వాడుకోవచ్చు మీరు. ఇగో చూడండి, మీకు ఫుల్ ప్లాజో వస్తుంది, హెవీ ప్లాజో వస్తుంది మీకు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది మీకు. ఇగో చూడండి, మీకు క్యాట్లాగ్ చూపిస్తే అర్థమవుతుంది. ఒకసారి క్యాట్లాగ్ చూడండి మీరు, సూపర్గా ఉంటుంది క్యాట్లాగ్ వచ్చేసి. ఇందులో మనకి M, L, XL, XXL అన్ని షాపుల్లో మీకు 1499 రూపాయలు అమ్ముతున్నారండి. కానీ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో కేవలం 1050 రూపాయలు, చాలా చాలా తక్కువ ప్రైస్లో కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి మంచి మోడల్స్ వచ్చినాయి ఈసారి ఉగాది రంజాన్కి మాత్రం. కోటు కూడా చూసారుగా ఎంత సాఫ్ట్గా ఉంటుందో. కోట్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇక మొత్తం చూడండి, ఇక్కడ అంతా హెవీ వర్క్ వస్తుంది. ఈ పైన కూడా వర్క్ వస్తుందండి. మిస్ చేసుకోవద్దు. ప్లాజో 3 పీస్ సెట్ అయితే టాప్ వచ్చేసి మీకు కోట్ వస్తుంది, హాఫ్ బ్లౌజ్ వస్తుంది, ఫుల్ ప్లాజో. కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మనకి ప్యూర్ అండి, ప్యూర్ రా సిల్క్ స్టైల్లోనే మీకు ఫుల్ నేత వర్క్తో వస్తుంది మీకు. ఇదంతా క్రిస్టల్ కలర్ అండి. క్రిస్టల్ మీద మగ్గం వర్క్ చేస్తాడు మీకు. ఈ వర్క్కే చాలా క్లాస్ అయితే దాని తోడు మీకు ఫుల్ కల్నేత కలర్తో వస్తుంది. చూసారా, మీకు ఇట్లా మొత్తం నేతతో వస్తుంది వర్క్ వచ్చేసి. ఇగో ప్యాంట్ చూడండి, సూపర్గా ఉంది ప్యాంట్ వచ్చేసి. ఇంత రీజనబుల్ ప్రైస్లో మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేరండి ఈ ప్రైస్కి. ఎమ్ ఎల్ సైజ్ మనకి శాంపిల్ వచ్చింది. ఎమ్ ఎల్ సైజ్ మాత్రమే వస్తుంది. 1050 రూపాయలండి. సూపర్గా ఉంది. చున్నీ చూడండి మీకు ఎంత హెవీగా ఉందో. కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. ఆఫర్ ప్రైస్లో వచ్చింది మనకి ఇది. మిస్ చేసుకోవద్దు. శాంపిల్ సైజ్ అండి ఇది. ఎమ్ ఎల్ సైజ్ వచ్చింది. కేవలం 1050 రూపాయలండి. సూపర్గా ఉంటుంది మీకు. కేవలం 1050 రూపాయలు మనకి ఆల్ సైజెస్ చూడండి. ఎమ్ ఎల్, ఎంఎల్ సైజ్ రెండు సైజులు మాత్రమే వచ్చినాయి. మంచి మోడల్ అండి. వర్క్ కానీ క్లాత్ కానీ చాలా అఫీషియల్గా ఉంటుంది. ఫెస్టివల్కి కొంచెం టీనేజర్స్ కన్నా కొంచెం పెద్దవాళ్ళు వేసుకోవడానికి అయితే సూపర్గా ఉంటుంది. మీ కలర్ కాంబినేషన్ కూడా 1050 రూపాయలు మాత్రమేనంటే షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటుంది.
సేమ్ ఇది కూడా అదే క్వాలిటీ అండి. మీకు చూస్తేనే అర్థమైపోద్ది, మీకు పట్టుకుంటే అర్థమైపోద్ది, మీకు వీడియోలోనే కనపడిపోతుంది దీని ప్యూర్ క్వాలిటీ ఏందో. సూపర్గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి మనకి. నెక్ దగ్గర చూడండి, మొత్తం హెవీ వర్క్, మొత్తం మిషన్ వర్క్ అండి. మీకు సూపర్గా ఉంటుంది. వర్క్ కూడా చాలా క్లారిటీగా వస్తుంది మీకు. యాజ్ యూజువల్ ప్యాంట్ వస్తుంది మీకు, టూ సైడ్ ఎలాస్టిక్తో ప్యాంట్ వస్తుంది మీకు. ఇగో చున్నీ చూసారు కదా, చున్నీ కూడా చాలా చాలా క్లాస్గా ఉంటుంది, సింపుల్ అండ్ క్లాస్గా ఉంటుంది మీకు. ఇగో చున్నీ చూడండి మీకు ఎలా ఉంటుందో, సూపర్గా ఉంటుంది. ఇందులో మనకి M to XXL size తెప్పించాం. M, L, XL, XXL నాలుగు సైజెస్ ఉన్నాయండి. 1350 రూపాయలు మాత్రమే. ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి క్వాలిటీ మళ్ళీ మళ్ళీ దొరకదు మీకు. వీటిలో కలర్స్ చూపిస్తాను. M, L, XL, XXL నాలుగు సైజెస్ ఉన్నాయండి. ఒక కలర్స్ చూసుకోండి, ఎక్సలెంట్ కలర్స్ మీకు. ఫోర్ కలర్స్ వస్తాయి మీకు, ఎక్సలెంట్ ఎక్సలెంట్ కలర్స్ వస్తాయి మీకు. కేవలం 1350 రూపాయలండి. ఫస్ట్ ఫైన్ క్వాలిటీ ఉంటుంది, ఒరిజినల్ ప్యూర్ సిల్క్ షోరూంలో దొరికే ఐటమ్ మీకు ఇది. కేవలం ప్యాంటు చున్నీ మారటం వల్ల మనకి ఈ ప్రైస్కి వస్తుంది మీకు. కేవలం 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 1350 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. వచ్చేసి సూపర్ క్వాలిటీ అండి, మార్కెట్లో ఎక్కడ దొరకని క్వాలిటీ అండి. ఎంత స్మూత్, ఎంత షైనింగ్ అంటే ఒరిజినల్ మీకు షోరూముల్లో వెతకండి, షోరూముల్లో మాత్రమే దొరికే ఐటమ్ ఇది. ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాను, ఛాలెంజింగ్ చెప్తున్నాను మీకు. మీకు అన్ని షోరూముల్లో 3500, 3200 నుంచి 3500 స్టార్టింగ్ ఉండే ప్రైజెస్లో ఈ క్వాలిటీ 100% గ్యారంటీ ఇస్తున్నాను మీకు ఇది. అలాంటి క్వాలిటీ అండి ఇది. ఇగో చూడండి, దీనికి ప్యాంట్ చూసుకోండి. ప్యాంట్ దగ్గర కొంచెం క్వాలిటీ మారుతుంది. షోరూంలో అయితే సేమ్ క్లాత్ ప్యాంట్ వస్తుంది, మన దగ్గర కొంచెం ప్యాంట్ మారిద్ది. ఇదిగోండి, చున్నీ యాజ్ యూజువల్ సేమ్ చున్నీ వస్తుంది మీకు. షోరూంలో ఏ చున్నీ దొరికిందో అదే చున్నీతో ఇస్తున్నాం మనకి. ప్యాంట్ దగ్గర కొంచెం కాంప్రమైజ్ అయ్యాము, దానివల్ల ప్రైస్ ఎంత తగ్గింది తెలుసా మీకు? 2000 రూపీస్ ప్రైస్ తగ్గుతుందండి. అందుకే చెప్తున్నా కదా, 2000 రూపీస్ ప్రైస్ లాస్తో మీకు సేమ్ పీస్, ఒక్క ప్యాంటే మీకు చేంజ్ అయ్యేది, అది ఏ మిగతా అన్ని సేమ్ టు సేమ్ ఉంటుంది. మీరు అన్ని షోరూంలో చూసుకోవచ్చు. ఇది స్పెషల్గా మనకి XL, XXL size వాళ్ళకి మాత్రమే తెచ్చాం. ఈ ఒక్క డిజైన్ అండి, ఇంకో డిజైన్ వస్తుంది, అది M to XXL size వస్తుంది మీకు. ఇది మాత్రం XL, XXL వాళ్ళకి స్పెషల్గా వచ్చింది మనకి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఓన్లీ ప్యాంట్ దగ్గరే మనం కాంప్రమైజ్ అయ్యాము. టాప్ ఒరిజినల్ క్వాలిటీ, చున్నీ ఒరిజినల్ క్వాలిటీ ఇస్తుంది. మీరు షోరూంలో చూసుకున్న తర్వాత చెప్పండి. 320, 300, 200 నుంచి 3500 రూపాయలు ఉండేది. కానీ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో కేవలం 1350 రూపాయలు. ఛాలెంజింగ్ ప్రైస్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే 1350 రూపాయలకి ఇలాంటి size XL, XXL, never before never after అండి. మీరు ఫుల్ గ్యారంటీతో చెప్తున్నాను మీకు, కేవలం 1350 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. దీంట్లో కలర్స్ చూడండి, మీకు సూపర్ సూపర్ కలర్స్ వస్తాయి చూడండి. అన్నీ మీకు ఫ్యాన్సీ కలర్సే, షోరూంలో దొరికే కలర్సేనండి. చూసుకోండి మీకు ఇదిగోండి. ఇలాంటి మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్తో వస్తుంది మీకు. కేవలం ప్యాంట్ దగ్గర ఒక్కడే కాంప్రమైజ్ అయ్యాం మనం, ఎక్కడ మిగతాది ఎక్కడ రాజీ లేదు. కేవలం 1350 రూపాయలు మాత్రమే. మళ్ళీ చెప్తున్నానండి, ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే.